ఈ ఆయిల్ చూడండి ఎలా ఉందో పైన. ఓ 15 దాకా వేసారు చిన్న చిన్న పీసెస్. ఆ కారం తగులుతుందిరా నోట్లో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి కొన్ని మల్టిపుల్ ఫుడ్ రివ్యూస్ అయితే చేయబోతున్నాం. ఇందులోని అంటే మల్టిపుల్ ప్లేసెస్ నుంచి ఫుడ్ రివ్యూ చేయబోతున్నాం. మా అర్హంత్ గడికి ఈ రోజు ఎక్కడ పులావు అక్కడ పులావు అక్కడ పులావు ఎక్కడెక్కడో ట్రై చేయాలనిపించింది. అన్ని పట్టుకొని వచ్చాడు. ముగ్గురు కలిపి ఎన్ని ప్యాకెట్లు పట్టుకొని వచ్చాడు ఈ మహానుభావుడు. ఎక్కడెక్కడ నుంచి ఫుడ్ తెప్పించాము ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. రెండు ప్లేసెస్ నుంచి వచ్చే ఇవన్నీ కొద్దిగా మనకి హైదరాబాద్ లోని ప్యాకింగ్లు ఉంటాయి కదా సత్యబాబు బిర్యానీలు, ఆ టైప్ అనమాట. ఫస్ట్ ఎక్కడి నుంచి Biryani బాబులా, ఇవన్నీ పలావ్సే. బిర్యానీస్ అంటే బిర్యానీస్ అని చెప్తారు, ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే. బగారా రైస్, చికెన్ ఫ్రైలు, పలావులు అలాగే ఉంటాయి. ఇవన్నీ మనకి సత్యబాబు Biryani బాగా ట్రెండ్ చేసింది ఇలాంటి ప్యాకింగ్లు. ఆ తర్వాత నుంచి ఇంకా హైదరాబాద్ లోనే చాలా మంది ప్యాకింగ్ ఫాలో అవుతున్నారు. అండ్ వైజాగ్ లో కూడా ఇంకొకరి తర్వాత ఒకరి తర్వాత ఓపెన్ చేస్తున్నారు ఈ పర్టికులర్ పేపర్ ప్యాకింగ్ the. Konaseema వారి Biryani బాబులు అంట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిట్టిబాబు కోడి పులావ్ అంట. కాకినాడలో బాగా ఫేమస్ అయిన చిట్టిబాబు. ఒరే ఈడేం పాపం చేశాడు, ఈడి దగ్గర ఒకటే తీసుకొచ్చావు.
ఆడి దగ్గర అదే ఉంది, ఇంక లేదు.
ఆడి దగ్గర అదే ఉంది.
ఇది ఒకటే ఉందా? అంటే మనోడు ఈ ప్యాకింగ్ కొద్దిగా బాగా ఎక్కువ బాగుంది అనమాట, అట్రాక్టివ్ గా ఉంది. ఎక్స్ట్రాగా కట్టించాడంట చికెన్ ఫ్రై the. రే ఈ రెండు సరిపోదన్నాగా వచ్చే దారిలోని కామత్ లో నుంచి చికెన్ ఫ్రై తీసుకొని వచ్చారు. కామత్ చికెన్ ఫ్రై తెలిసిందే కదా, స్పైసీగా భలే ఉంటది. ఏది టేస్ట్ బాగుందో చూద్దాం. అంటే కంపారిజన్ చేయడానికి సిమిలర్ పలావ్స్ బిర్యానీస్ లేవు కదా. సత్తిబాబు, దొరబాబు, Biryani బాబు, చిట్టి బాబు, బాబులందరూ Biryani బిజినెస్ చేసేస్తే ఇంకేముంటదిరా. ఇలాంటి పలావ్స్ కి వీటికి బాగా క్రేజ్ వచ్చింది. దాంట్లోకి ఇలాంటి ప్యాక్ హైలైట్ అయ్యాయి కదా, ఇంక అందరూ ఇదే మోడల్. ఎవరికి నచ్చిన పలావులు చేస్తున్నారు, ఇలా ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తున్నారు, బ్రాండింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఉస్మాన్ బాబు, అర్హంత్ బాబు, మౌలి బాబు అందరు పలావులు వచ్చేస్తాయి. సో ఇవి ఓపెన్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సో గైస్ ఫస్ట్ అయితే మనం చిట్టి బాబుది ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ప్రాన్ పులావ్.
టైం ఎంత అయిందో చెప్పు వాళ్ళకి కనీసం. టైం 4:30 అయింది గైస్.
క్లోజ్ అబ్బా ఎర్రగా ఉంది పలావ్. ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. అరే ప్లాస్టర్ తీయడమే పెద్ద టాస్క్ రా. ఆకల్లో ఉన్నాడు ఈ ప్లాస్టర్ తీయలేడు, సైకి సైకి అయిపోతాడు.
అన్నం పెట్టుకొని తినేయడమేనా పైనుంచి?
అన్నం పెట్టుకొని తినేయడమే.
ఇది స్పెషల్ చికెన్.
ఇది స్పెషల్ చికెన్ పులావ్ అంట. ఒరే అదేరా ఇంకా బగారా రైస్. ఒరే పీసులు అయ్యేరా, పీసులు సెపరేట్ గా ఇచ్చినట్టున్నారు.
ఓకే,
రైస్ క్వాంటిటీ ఎక్కువ ఇచ్చారు. ఇది వచ్చేసరికి బగారా రైస్. మనకి నార్మల్ ఈ సైడ్ పలావ్ దొరుకుతుంది కదా రాజమండ్రి సైడ్, అలాగే ఉంది. ఇవి సెపరేట్ గా ఇచ్చారు. ఒరే ఆకలేసినప్పుడు ఇంత ఓపికతో తీస్తానంటావు
ఎందుకనే ఎదుగో చింపేసాను.
చూపించి అలా చింపేస్తున్నాడు.
అరే ఇదేంటి? అరే ఇది లివర్ కందనకాయలు రా.
బాగానే వేసాడు రా, చాలా ఎక్కువ పీసెస్.
అబ్బో
ఇది ఆహా ఇస్త్రాకులో మంచిగా కట్టించారు, భలే ఉంది. ఇది వచ్చేసరికి లివర్ ఫ్రై అన్నమాట. కాజులు గట్ట అన్ని వేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకి పీసెస్ అయితే బాగానే ఇచ్చారు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఓ 15 దాకా వేసారు చిన్న చిన్న పీసెస్. అండ్ ఇది వచ్చేసరికి రైస్ క్వాంటిటీ కూడా. దీని ప్రైస్ ఎంత? 300 రూపీస్ కి ఒక ఇద్దరికి సరిపడా రైస్, ఇద్దరికి సరిపడా పీసెస్ కూడా ఇచ్చారు. బా పర్లే, ఇంకా పీసులు కూడా బాగానే ఉన్నాయి. ఘాటు స్మెల్ అయితే వస్తుంది. ఈ పలావ్ రైస్ అండ్ ఈ చికెన్ ఫ్రై ఒకసారి టేస్ట్ చేద్దాం.
ఇక్కడైతే టోటల్ 570 అంతా కట్టాను.
అరే ఎవర్రా, ఒరే బాయిల్డ్ ఎగ్ పెంకులతో ఇస్తారేంట్రా, మనం ఇప్పుకోవాలా?
అలాగే ఇస్తాడా? అలాగే ఇస్తాడు సముద్రంలో.
అంటే యాక్చువల్ గా మనకి ఎక్కడైనా సరే బాయిల్డ్ ఎగ్ ఇందులో పెట్టేసి ఇచ్చేస్తారు, వీళ్ళు డైరెక్ట్ పెంకులతో ఇస్తారు, మనమే ఓపెన్ చేసుకోవాలి పెంకులు. అండ్ ఈ పీసెస్ సాఫ్ట్ గా ఉంది, కానీ ఘాటు స్మెల్ వస్తుంది కదా, మరీ అంత స్పైసీగా అయితే లేదు, పర్లే మీడియం స్పైస్ లో ఉంది. ఈ మసాలా ఇందులో కలిపి చికెన్ పీస్ పెట్టుకొని అలా టేస్ట్ బాగుంది. ఇది వచ్చేసరికి ప్రాన్ పులావ్, మనకి ఇలాగా చిన్న చిన్న చిట్టి రొయ్యలు అయితే వేసారు ఇందులో. అండ్ రైస్ కూడా ఎర్రగా ఉంది. ఇది వచ్చేసరికి మనకి నార్మల్ పులావ్ రైస్, ఇది వచ్చేసరికి ఎర్ర pulao. Let's taste this.
Rice flavour బాగుంది.
ఆ రైస్ తినేసి రైస్ తినిన తర్వాత ఇది అంత ఎక్కట్లా, స్పైసీ ఉంది, ఓవర్ స్పైసీ కాదు కానీ స్పైసీనెస్ ఉంది. మధ్య మధ్యలో ఈ ప్రాన్స్ తగులుతూ పర్లే టేస్ట్ బాగుంది.
గోంగూర ఇచ్చారు,
చిట్టిబాబునేనా గోంగూర కూడా ఇచ్చారంట,
బాగుంటుంది గోంగూర.
గోంగూర ఒకసారి కలుపుకొని టేస్ట్ చేద్దాం. అది బాగుంది. గుడ్డు వద్దా?
ఏ
ఒకసారి చూపి, ఒకసారి చూపి. అది పెంకులు కూడా సరిగ్గా రావట్లేదు గుడ్లో నుంచి.
ప్రశాంతంగా తీసిన
ప్రశాంతంగా తీసి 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 ఫెడప్ అయిపోయాడు పాపం మా వాడు. రెండు పర్లేదు, టేస్ట్ బాగానే ఉన్నాయి. బట్ నాకైతే ప్రాన్ కంటే ఫ్రై పీస్ పలావ్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి Biryani బాబుల్లో నుంచి అమ్మా వీడు ఒక్కొక్కటే వేసాడు బాబు లాస్ట్, అలా 2-3 వేసేలేదు.
నాకు చాలా నచ్చింది ఇది.
అది
అదిరా ముత్యాలు,
చిట్టి ముత్యాల పలావ్ ఓకే, Biryani ఏంటి ఎంత ఆయిల్ ఎంత ఎర్రగా.
అది
ఇగో మనకి అన్ని ఏంటంటే పేపర్ ప్లేట్, దాని మీద ఇస్త్రాక్ వేసి ఇచ్చారు, అన్ని అలాగే ప్యాకింగ్ చేశారు అనమాట ఇస్త్రాక్ మీద. అమ్మో ఈ ఆయిల్ చూడండి ఎలా ఉందో పైన, అండ్ దీంట్లో పీసెస్ కూడా ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి. స్పైసీనెస్ ఘోరంగా ఉంటదేమో ఇది.
అందుకే గడ్డి తీసినాడు మళ్ళీ.
అందుకే ఎక్స్ట్రాగా అడిగి
ఎక్స్ట్రా. ఒరే రేపు పొద్దున్న నీకు వెళ్ళాలని లేదంట్రా వాష్రూమ్ కి, ఏదైనా అక్కడ చూసుకోవచ్చు అంటావా?
హ్యాపీగా ఆ యుద్ధం అదే.
యాదవ పీసెస్ అయితే బాగున్నాయి, బాగా కుక్ అయ్యాయి. ముత్యాల పులావ్ మధ్య మధ్యలోని మనకి ఆనియన్స్ తగులుతూ భలే ఉంటది ఇది. ఒకసారి టేస్ట్ చేద్దాం. కానీ ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ ఉంది ఇందులో. అండ్ ఇది వచ్చేసరికి అబ్బో ఆ కారం తగులుతుందిరా నోట్లో, అంటే మసాలా ఉంటుంది చూడు, ఇంకొద్దిగా మసాలా కలుపుకొని అంటే పులావ్ స్మూత్ గా బాగుంది, మేనేజబుల్ స్పైసీనెస్ అనమాట. మా కామత్ చికెన్ ఫ్రై పీసెస్ అన్నమాట. అన్నిటికంటే కామత్ ఫ్రై పీస్ స్పైసీ ఉంది. ఇంకేంటంటే కామత్తు ఇప్పుడు మేము తింటాం స్పైసీ కాదు, కానీ మేము స్కూల్ టైంలో ఉన్నప్పుడు ఎలా ఉండేది ఆ స్పైసీనెస్, ఏడుపే ఆ స్పైసీనెస్ కి.
ప్రాన్ పులావ్ 280, ఇది 300, 210,
ఇది ఇది కామత్ ఒక ఫ్రై పీసెస్ 320 రూపీసా?
305 అనుకుంటా.
305, 300 రా.
కరెక్ట్ గా 6 పీసులు ఇచ్చారు చికెన్, 320 రూపీస్ అంట. మనోడు ఎంత ప్రైస్ పెట్టినా తింటారులే అక్కడ. సో మన Biryani బాబుల్లో కూడా గ్రేవీ ఇచ్చారు, ఆ గ్రేవీ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇక్కడ ఇరా ఒరే రే రే రసం రా అది.
చూస్తూనే ఏదో ఉంది.
ఆహా
కారమా? రే మెదడులో నరాలు కదిలిపోతున్నాయిరా.
మెదడులో నరాలు కదిలిపోతున్నాయా?
ఇది తినేసి గట్టిగా అరిచే బుద్ధి వేస్తుంది తెలుసా.
అరిచే మూడిట్లో ఏం నచ్చింది చెప్పు.
నాకు పులావ్స్ అంటే చాలా ఇష్టం రా Biryani కన్నా. అది బాగుందిరా, ప్రాన్ బాగానే ఉంది, రైస్ బాగుంది ప్రాన్ది.
ప్రానా? ఈ స్పైసీనెస్ కి ఫైనల్ గా కొద్దిగా పెరుగేసుకొని తినాల్సిందే, లేకపోతే నాలుక అదిరిపోద్ది, లపలపలు ఆడేస్తుంది ఇప్పుడే. సరదా తీరిపోద్దిలే రేపు మార్నింగ్, అది వేరే విషయం.
నా బాడీ చాలా చూసింది, వెక్స్ అయిపోయింది నా ఇంటెస్టైన్ అంతా మొత్తం వెక్స్ అయిపోయింది. వీడెవడో పిచ్చిరా కొడుకు వీడు, ఒక్కరోజు కూడా మన గ్యాప్ ఇవ్వట్లేదు.
నిన్నే చెప్పాడు ఇండస్ట్రీ.
నిన్నే చెప్పాను,
ఏంటది గట్ క్లీనింగ్? గట్ క్లీనింగ్ చేద్దామని చెప్పి ఈరోజు ఏ స్పైసీ ఫుడ్
పిచ్చి అయిపోతుంది ఒళ్ళు.
అయిపోయింది, నీ బతుకు అయిపోయింది, నేను చెక్కేస్తారులే.
అరే.
Biryani తినడం ఏమో కాదు కానీ అలా ఉంచి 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 సరదాగా బయటికి వెళ్దాం రా ఈవినింగ్ అని అన్నాడు. సరే ఎక్కడికైనా డిన్నర్ పట్టుకెళ్తాడేమో అనుకున్నాను కానీ డైరెక్ట్ గా శ్రీకాకుళం పట్టుకెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళాడో తెలీదు. శ్రీకాకుళం దాకా లాంగ్ డ్రైవ్ అంట. టైం వచ్చేసరికి మార్నింగ్ 5:30 అయింది. సన్ రైజ్ చూద్దాం, సన్ రైజ్ చూసి ఇంటికి వెళ్ళిపోయి పడుకుని పోదాం అని చెప్పి బీచ్కి తీసుకొని వచ్చాడు. నాకేమో నిద్ర వచ్చేస్తుంది. గైస్ ఫైనల్ గా ఇంటికి వచ్చేసాను. నిన్నటి వీడియోలోనేమో అది స్పైసీనెస్ ఇంకా కడుపులో తెలుస్తుంది అనమాట. అంత 3 స్పైసీ Biryani టేస్ట్ చేస్తాం కదా, అబ్బో మామూలుగా లేదు. ఇంకా నిద్ర కూడా లేదు కాబట్టి అది డబల్ ఎఫెక్ట్ అవుతుంది. టేస్ట్ వైజ్ అయితే 3 బానే ఉన్నాయి. ఎక్కడ బాగుంది ఏంటి అనేది కంపారిజన్ చేయడానికి మనం సేమ్ బిర్యానీస్ తీసుకోలేదు కదా, సో ఏది కంపేర్ చేయలేదు. బట్ ఆ ప్రైస్ కి వాళ్ళు ఇచ్చిన క్వాంటిటీ అండ్ టేస్ట్ అయితే రెండింటి దగ్గర పర్లేదు అనిపించింది. కానీ కామత్ ఫ్రై పీసెస్ ఏంటంటే ఒక 5 to 6 pieces, అంటే ఒక 6-7 పీసులు వేసినందుకు 320 రూపీస్ అంటే ఎన్నిటికంటే అదే ఎక్స్పెన్సివ్ అనమాట ఈ వీడియోలోని. అసలు పలావ్స్ ఎక్కడ బాగుంటాయి, నెక్స్ట్ ఎక్కడ ట్రై చేయాలో కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ లో పక్కగా వెళ్ళి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఫుల్ గా స్లీప్ వేసేయాలి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.